మనకి సమ్మర్ అంతా ఏమన్నా బోర్ కొడుతుంటే, కామెడీ షోలు కరువు అయినాయి అనుకుంటుంటే గనక దాన్ని అంతటిని తలదన్నేటట్లుగా పాకిస్తాన్ ఒక షో క్రియేట్ చేసింది. ప్రొడ్యూసర్ వచ్చి Pakistan, Pakistan army, Pakistan government. Actor వచ్చి PM Shehbaz Sharif. Modi Adampur air బేస్కి వెళ్ళారు. వెళ్ళి మన సైనికులతో ముచ్చటించారు. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో S-400, Rafale, MiG విమానాలు వీటన్నిటిని పెట్టుకున్నారు. మన ఎయిర్ బేస్ మొత్తం చూపించారు. వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు అని కూడా ప్రపంచానికి చూపించారు. అయితే పిల్లిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లు మన వాళ్ళంటే ఏదో బాధ్యతాయుతంగా మన మోదీ ఎప్పుడు వెళ్తానే ఉంటారు, అలా మాట్లాడుతూనే ఉంటారు. షబాజ్ షరీఫ్ కూడా వెళ్ళారు సెయిల్ కోట్లోని పస్రూర్ కంటోన్మెంట్ ఏరియాకి. అయితే అక్కడ మామూలు కామెడీ కాదు, గడ్డేశారు ట్యాంకర్ల మీద, ఏదో గడ్డిలాగా వేశారు. అంటే ఏంటో మరి అవి పనిచేయట్లేదేమో, లేకపోతే అవన్నీ బ్లాస్ట్స్ ఏమన్నా అయినాయేమో, గడ్డేశారు. దాని మీద నించున్నారు ఒక ట్యాంకర్ మీద. వెనక రెండు బ్యాంబూ స్టిక్స్ నుంచి పెట్టి ఒక బ్యానర్ కట్టారు. ఆ బ్యానర్లో మరి ఏదో మన వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో S-400 పెట్టారని చెప్పి ఆ బ్యానర్లో ఏదో బొమ్మ పెట్టారు. కామెడీ కామెడీగా ఉంది. వాళ్ళకి వాళ్ళే అక్కడ నవ్వుకుంటారు, కాకపోతే బయట ప్రపంచానికి చూపిస్తారు. వీళ్ళకి అర్థం కదా. మనకు అనిపిస్తూ ఉంటుంది కొన్ని సినిమాలు చూసినప్పుడు, అసలు ఈ సినిమా ఎందుకు చూశారు, ప్రొడ్యూసర్లకి తీసేటప్పుడు తెలియదా ఏంటి సినిమా అట్టర్ ఫ్లాప్ వద్దని చెప్పి. అదేవిధంగా వీళ్ళకి తెలీదా? Modi obviously he is a lion, ఆయన రోర్ చేస్తూ ఉంటారు ఆయన మాటల్లో కానీ ఆయన చేష్టల్లో కానీ. దాన్ని చూసి ఈ పిల్లి ఎందుకు ఇట్లాగా చేస్తుంది, మిమిక్ చేస్తుంది? Obviously copy cat, obviously comedy అవుతూనే ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తారో తెలీదు. సరే, whatever it is, at the end మనకు మాత్రం మంచి కామెడీ సినిమా ఇస్తున్నారు. Let us see and enjoy.